Hi, నమస్తే, welcome to VSK News TV. ప్రముఖ నిర్మాత దిల్ రాజు అలాగే మైత్రి మూవీస్ సంస్థలపైన వాళ్ళ యజమానులపైన IT రైడ్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇటీవలనే వాళ్ళు భారీ ఎత్తున భారీ చిత్రాలకు భారీ పెట్టుబడులతో చిత్రాలు రిలీజ్ చేసి ఉండడం, సంక్రాంతి సందర్భంగా సినిమాలు రిలీజ్ చేసి భారీ లావాదేవీలు జరిపి ఉన్నారని ఆరోపణలు వచ్చి ఉండడంతో IT రైడ్లు జరిగాయని భావిస్తున్నారు. IT సోదాలు కానీ రైడ్స్ జరిగినప్పుడు ఒక వ్యక్తి ఇంటి మీద మాత్రమే చేయరు, అతనికి చెందినటువంటి పూర్తి కంపెనీలు అంటే సిస్టర్ కన్సల్టెంట్ కంపెనీలు కానీ, వారి దగ్గర బంధువులు కానీ, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ అకౌంటెంట్లు, వాళ్ళు ఎవరైతే సిబ్బంది ఉన్నారో పూర్తి డేటా తీసుకుని ఎక్కడెక్కడ రైడ్ చేయాలో అంటే వాళ్ళ బినామీలు ఎవరు, వాళ్ళ బంధువులు ఎవరు, ముఖ్య బంధువులు ఎవరు, వాళ్ళ ఇంటి మీద కూడా IT raid జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మైత్రి మూవీస్ కానీ, దిల్ రాజు ఇంటికాడ కానీ, దిల్ రాజు బంధువుల మీద కానీ, కూతురు వారి ఇంటి మీద కానీ IT raids జరిగి చెకింగ్లు జరుగుతున్నాయని వార్త తెలుస్తూ ఉంది. అయితే ఇదంతా కూడా సాధారణ వార్త అయినప్పటికీ, అంటే IT raid అవ్వడం ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్లు చెకింగ్ జరగడం సాధారణమైనప్పటికీ ఇప్పుడు దీని వెనక ఒక రాజకీయ కోణం వార్త ఒకటి చర్చ జరుగుతూ ఉంది. అదే ఇప్పుడు ప్రధానమైన మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏమిటి అంటే, దిల్ రాజు త్వరలో బీజేపీలో చేరిపోతాడు, స్థానిక సంస్థల ఎన్నికల ఖర్చుల కోసం ఈ దాడులు అంటూ కొందరు వాదన వినిపిస్తూ ఉన్నారు. ఇది ఎందుకు వస్తుందో మనం ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. మనం సహజంగా చూస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత IT ED రైడులు జరగడం, ప్రముఖ పారిశ్రామికవేత్తలు చాలా తక్కువ కాలంలో ఎక్కువ పెద్ద పెద్ద పెట్టుబడులు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నిర్వహించే వాళ్ళు, వాళ్ళే వీళ్ళకి టార్గెట్గా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా అంత ర్యాండమ్ టైంలో అంత పెద్ద స్పాన్ బిజినెస్ చేస్తుంటే ఖచ్చితంగా చట్టాలకు లోబడే చెయ్యరు వాళ్ళు. చట్టాలకు లొసగులను అర్థం చేసుకుని చట్టాలను అతిక్రమించి ఆదాయాలను సమకూర్చుకుని ఉంటారు. అట్లాంటి ఆ మైనస్లో వీళ్ళకి కలిసి వస్తుంది అని భావిస్తున్నారు. రాజకీయ విమర్శ ఇది. అందుకే ఇట్లాంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద IT raid చేయడము, ఈడీ రైడ్ చేయించడం, ఆ తర్వాత వాళ్ళని నయానో భయానో మభ్యపెట్టడం, వాళ్ళు తిరిగి కొంతకాలానికే వాళ్ళు భారతీయ జనతా పార్టీ కండువ కప్పుకోవడం తరచూ చూస్తూనే ఉన్నాం. అంటే అందుకే దిల్ రాజుని టార్గెట్గా చేశారు. దిల్ రాజు రేపు భారతీయ జనతా పార్టీలో చేరబోతాడేమో అంటూ కూడా సెటైరికల్ ఒక వాదన వినిపిస్తూ ఉంది. దాంతోపాటు మీరు ఎక్కడ ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ ఎన్నికల ముందు ఈ దాడులు చేసుడు, ఈ దాడుల ద్వారా వాళ్ళ నుంచి ఎన్నికల ఖర్చులు రాబడుతుందని ఒక వాదన కూడా ఉంది. రాబోయే స్థానిక సంస్థలు లేదా ఢిల్లీలో జరుగుతున్న ఎన్నికల ఖర్చుల కోసమే వీళ్ళని మీద IT raid చేశారంటే కూడా సోషల్ మీడియాలో కాంగ్రెస్ వర్గీయులు వాదిస్తున్నటువంటి ఒక సెటరికల్ వాదన ఇది. మొత్తం మీద ఈ దిల్ రాజు మన మీద దాడి వెనక ఏదైనా రాజకీయ కోణం ఉందా, కేవలం ఆదాయము దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఉల్లంఘించడం ఉందో మనం వేచి చూద్దాం.